హరే కృష్ణ. ముందుగా ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుని ఆశీస్సులతో ప్రారంభించినటువంటి ఈ సంక్షిప్త మహాభారత గ్రంథ పారాయణ ఇంతవరకు మీ ఆదరాభిమానాలతోటి ఆరు పర్వాలను పూర్తి చేయడం జరిగింది. అవి ఆది పర్వము, సభాపర్వం, వనపర్వం, విరాట పర్వము, ఉద్యోగ పర్వము, భీష్మ పర్వము అని ఈ ఆరు పర్వాలను విజయవంతంగా పూర్తి చేసుకున్నాము. ఇక ఈరోజు మనము ద్రోణ పర్వంతో ప్రారంభించుకుందాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీ అందరి ఆదరాభిమానాలు ఇలాగే కొనసాగాలని ఆశిస్తూ ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల నలభై రెండవ రోజుకు వచ్చేసాము. ద్రోణ పర్వంలో ఉన్నాము. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళ్ళిపోదాము. ఈరోజు కర్ణుడు యుద్ధమునకు సిద్ధపడుట మరియు ద్రోణాచార్యుడు సేనాధిపతిగా అభిషేకించబడుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. జనమేజయ మహారాజు అడుగుతున్నారు, బ్రహ్మర్షి, పాంచాల రాజకుమారుడు శిఖండి చేతిలో భీష్మ పితామహుడు కూలిపోయాడని విని ధృతరాష్ట్ర మహారాజు అతని పుత్రుడు దుర్యోధనుడు ఏమి చేశారు? ఆ వృత్తాంతం యావత్తు నాకు చెప్పండి అని అడిగాడు. అప్పుడు వైశంపాయనుల వారు చెబుతున్నారు, రాజా, భీష్ముని మరణ వార్తను విని ధృతరాష్ట్ర మహారాజు ఒక్కసారిగా చింతాశోకాలలో మునిగిపోయాడు. అతనికి మనశ్శాంతి నశించింది. రాత్రింబవళ్ళు అతనికి దుఃఖమే మిగిలింది. ఇంతలోనే అతని వద్దకు విశుద్ధ హృదయుడైనటువంటి సంజయుడు వచ్చాడు. అతడు కౌరవుల శిబిరాన్ని నుండి రాత్రివేళ హస్తినాపురాన్ని చేరుకున్నాడు. అతని వలన భీష్ముని మరణ వృత్తాంతం విని ధృతరాష్ట్రునకు మిక్కిలి దుఃఖం కలిగింది. అతడు దైన్యంతో ఏడుస్తూ, మహాత్మా, భీష్ముని మరణానికి మిక్కిలి శోకిస్తూ కౌరవులు తర్వాత ఏమి చేశారు? వీరులైన పాండవుల యొక్క విశాలమైన విజయవంతమైన సైన్యం ముల్లోకాలలో మిక్కిలి భయం కలగచేయగలదు. అయ్యో, ఈ దశలో ఇటువంటి మహాభయం వచ్చినప్పుడు వీరులకు ధైర్యం చెప్పగలిగే మహారథులు దుర్యోధనుడి సైన్యంలో ఎవరున్నారు అని అడిగాడు. అప్పుడు సంజయుడు ఈ విధంగా చెప్పసాగారు.
రాజా, భీష్ముడు నేలకు ఒరిగాక మీ పుత్రులు ఏమేమి చేశారో మీరు శ్రద్ధగా వినండి. అతడు మరణించాక కౌరవులు పాండవులు ఇరువురు కూడా వేర్వేరుగా ఆలోచనలు చేశారు. వారు క్షత్రియ ధర్మాన్ని నిందిస్తూ మహాత్ముడైన భీష్మునికి ప్రణామం చేశారు. అతని రక్షణకు ఏర్పాట్లు చేసి తమలో తాము అతని గురించే మాట్లాడుకోసాగారు. అనంతరం పితామహుడు అనుమతించాక అతనికి ప్రదక్షిణ చేసి వారు తిరిగి యుద్ధానికి నడుం బిగించి బయలుదేరారు. ఇక కొద్దిసేపటిలోనే తుర్యారావాలు, భేరీ ధ్వనులతో పాటుగా మీ పుత్రుల యొక్క పాండవుల యొక్క సైన్యాలు యుద్ధం చేయడానికి సిద్ధమయ్యాయి. రాజా, మీ యొక్క మీ పుత్రుల యొక్క తెలివి తక్కువతనం వల్ల భీష్ముడు వధించబడ్డాక ఇప్పుడు కౌరవులు అతని పక్షంలో ఉన్న రాజులందరూ కూడా మృత్యుముఖానికి చేరువయ్యారు. భీష్ముడిని పోగొట్టుకుని వారు శోకంలో మునిగిపోయారు. అతడు లేకపోవడంతో కౌరవసేన కూడా అనాథలా మిగిలిపోయింది. ఏదైనా ఆపద వచ్చినప్పుడు బంధువు గుర్తుకు వచ్చినట్లుగా కౌరవ వీరుల దృష్టి అంతా కూడా కర్ణుడి వైపు మళ్ళింది. ఎందుకంటే అతడు భీష్ముని వలనే గుణవంతుడు, శస్త్రధారులందరిలో శ్రేష్ఠుడు, అగ్ని వంటి తేజస్సు కలవాడు. కర్ణుడు ఇద్దరు రథికులతో సమానం. కానీ భీష్ముడు బలపరాక్రమాలు కలిగిన రథికులను లెక్కించే సమయంలో అతనిని అర్ధరథునిగా నిశ్చయించాడు. అందుకే అతను పది రోజుల వరకు పితామహుడు యుద్ధం చేసినంత వరకు మహాయశస్వి అయిన కర్ణుడు సంగ్రామ రంగంలో అడుగు మోపలేదు. ఇక సత్యప్రతిజ్ఞుడైన భీష్ముడు నేలవరాలేక మీ పుత్రుడు కర్ణుడిని గుర్తు తెచ్చుకున్నారు. వారు ఇక నీవు యుద్ధం చేసే సమయం వచ్చింది కర్ణ అని పిలువసాగారు. అప్పుడు మహారథి అయిన కర్ణుడు సముద్రంలో మునిగిపోతున్న నౌక వంటి మీ సైన్యాన్ని ఈ ఆపద నుండి గట్టెక్కించడానికి వెంటనే కౌరవుల వద్దకు వచ్చాడు. అతడు వారితో, భీష్ముల వారిలో ధైర్యము, బుద్ధి, పరాక్రమము, తేజస్సు, సత్యం, స్మృతి మొదలైన అన్ని వీరోచిత గుణాలు ఉన్నాయి. అతని వద్ద అనేక దివ్యాస్త్రాలు కూడా ఉన్నాయి. వానితో పాటే నమ్రత, లజ్జ, మధుర భాషణం, సారళ్యం కూడా అతనిలో తక్కువేమీ కావు. అతడు ఇతరుల ఉపకారాన్ని గుర్తుపెట్టుకుంటాడు, బ్రాహ్మణ ద్వేషులను విరోధిస్తాడు. అతడు చల్లబడిపోవడంతో వీరులందరూ కూడా అంతరించినట్లు నాకు అనిపిస్తోంది అన్నాడు. మహాపరాక్రమశాలి అయిన భీష్ముని నిధనము, కౌరవుల పరాజయం గురించి ఆలోచించిన అతనికి అమితంగా దుఃఖం కలిగింది. అతడు కన్నుల వెంట నీరు కారుస్తూ దీర్ఘంగా నిట్టూర్చసాగాడు. కర్ణుడి యొక్క ఈ మాటలు విని మీ పుత్రులు సైనికులు కూడా పరస్పరం విచారాన్ని వ్యక్తపరచసాగారు. మిక్కిలి ఆతురులై కన్నీరు కారుస్తూ పెద్దగా రోదనలు చేస్తూ ఏడవసాగారు. అప్పుడు రధికులలో శ్రేష్ఠుడైన కర్ణుడు ఇతర మహారథులను ఉత్సాహాన్ని పెంపొందిస్తూ, భీష్ముడు నేలకూలడంతో సేనాపతి అంటూ ఎవరూ లేని కారణంగా కౌరవసేన చాలా కలవరపడిపోతోంది. శత్రువులు దీనిని నిరుత్సాహపరుస్తూ అనాథను చేసివేశారు. కానీ నేను భీష్మునిలాగానే ఇప్పుడు ఈ సేనను రక్షిస్తాను.
ఈ సమస్త భారం నా మీదే ఉందని నాకు అనిపిస్తోంది. నేను యుద్ధరంగమంతా కలయ తిరుగుతూ నా బాణాలతో పాండవులను యమపురికి పంపుతాను. నా కీర్తిని లోకమంతటా చాటుతాను, లేదా శత్రువుల చేతిలో మరణించి నేల మీద శయనిస్తాను అన్నాడు. ఆపై తన సారథిని, సూతుడా, నీవు నాకు కవచాన్ని శిరస్త్రాణాన్ని ధరింపచెయ్యి. వెంటనే నా రథాన్ని పదహారు అమ్ముల పొదులతోనూ దివ్య ధనస్సులతోనూ కత్తులు, శక్తులు, గదలు, శంఖాలు మొదలైన సమస్త సామాగ్రితోనూ నింపి గుర్రాలను పూంచి తీసుకురా అని ఆజ్ఞాపించాడు. అప్పుడు సంజయుడు చెబుతున్నాడు ఇంకా, రాజా, ఇలా చెప్పి కర్ణుడు యుద్ధ సామాగ్రితో నిండిన ధ్వజ పతాకాలతో అలంకరించబడినటువంటి అందమైన ఒక రథాన్ని ఎక్కి విజయకాంక్షతో బయలుదేరాడు. మొట్టమొదటిగా అంపశయ్య మీద ఉన్న అమిత తేజస్వి మహాత్ముడు అయిన భీష్ముడి వద్దకు చేరుకున్నాడు. అతనిని చూచి కర్ణుడు వ్యాకులుడయ్యాడు. అతడు రథం దిగి చేతులు జోడించి భీష్మునికి ప్రణమిల్లాడు. కన్నులలో నీరు నిండగా నాలుక తడబడుతూ ఉండగా, భరతశ్రేష్ఠ, నేను కర్ణుడను, మీకు శుభమగుగాక. మీరు నా పవిత్ర దృష్టితో నన్ను తెరపారా చూడండి. మీ మంగళకరమైన మాటలతో నన్ను అనుగ్రహించండి. ధనాన్ని కూడబెట్టడంలోనూ, మంత్రాంగంలోనూ, వ్యూహరచనలోనూ, శస్త్ర సంచాలనంలోనూ మీతో సమానులైన వారు కౌరవులు ఎవరూ నాకు కనిపించడం లేదు. అర్జునుడితో పోరాడగలిగిన వారు మీరు కాక ఎవరున్నారు? గొప్ప బుద్ధిమంతులు కూడా ఇదే మాట చెబుతున్నారు. అర్జునుడిని వద్ద అనేక దివ్యాస్త్రాలున్నాయని, అతడు నివాత కవచాది రాక్షసుల తోడను సాక్షాత్తు మహాదేవునితో కూడా యుద్ధం చేశాడని, పైగా అతడు శంకర భగవానుడి వలన దుర్లభమైన వరాన్ని కూడా పొందాడట. అయినా మీరు అనుమతిస్తే నేను ఇప్పుడే నా పరాక్రమంతో అతనిని నశింపచేయగలను అన్నాడు. రాజా, కర్ణుడు ఇలా అనగానే కురువృద్ధుడైన భీష్ముడు ప్రసన్నుడై దేశకాలాలకు తగినట్లుగా, కర్ణ, నీవు శత్రువుల యొక్క గర్వాన్ని అణిచివేసేవాడవు, మిత్రులకు ఆనందాన్ని పెంచేవాడవు, దేవతలకు విష్ణువు ఆశ్రయుడు అయినట్లుగానే నీవు కౌరవులకు ఆధారంగా ఉండు. దుర్యోధనుడి యొక్క విజయాన్ని కోరుకున్నావు కనుకనే నీవు నీ బాహుబలంతో ఉత్కల, మేకల, పౌండ్ర, కళింగ, ఆంధ్ర, నిషాద, త్రిగర్త, బాహ్లికాది దేశాల రాజులను జయించావు. వీరే కాకుండా అక్కడక్కడ ఇంకా అనేక వీరులను నీవు క్రిందుపరిచావు. నాయనా చూడు, దుర్యోధనుడు కౌరవులకు చుక్కాని అయినట్లే నీవు కూడా అతనికి పూర్తిగా ఆసరా ఇవ్వు. వెళ్ళు, నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. శత్రువులతో యుద్ధం చెయ్యి. యుద్ధంలో కౌరవులకు మార్గదర్శనం చేసి దుర్యోధనుడికి విజయం చేకూర్చు. దుర్యోధనుడులాగే నీవు కూడా నాకు మనవడివే. ధర్మానుసారంగా నేను వారికి హితైషిని అయినట్లే నీకు కూడా అని ఆశీర్వదించాడు. భీష్ముని యొక్క మాటలు విని కర్ణుడు అతని కాళ్లకు నమస్కరించాడు. ఆపై సేన వైపు కదిలాడు. దానిని ఉత్సాహపరిచాడు. కర్ణుడు సైన్యానికి అంతటికీ ముందు రావడం చూసి దుర్యోధనాది సమస్త కౌరవులకు చాలా ఆనందం కలిగింది. వారు తాళాలు వాయిస్తూ, గంతులు వేస్తూ రకరకాలుగా ధనుష్టాంకారాలు చేస్తూ కర్ణుడికి స్వాగతం పలికారు. దుర్యోధనుడు కర్ణుడితో, కర్ణ, ఇప్పుడు నీవు నా సేనకు రక్షకుడవు కనుక ఇది సనాథ అని నేను భావిస్తున్నాను. ఏది చేస్తే మనకు మేలు కలుగుతుందో దాని గురించి నిర్ణయించు అన్నాడు. కర్ణుడప్పుడు, రాజా, మీరు బహుబుద్ధిమంతులు, మీరు మీ ఆలోచన ఏమిటో చెప్పండి. ఎందుకంటే సాక్షాత్తు రాజు కర్తవ్యాన్ని గురించి సరి అయిన నిర్ణయం తీసుకున్నట్లుగా వేరెవ్వరూ నిర్ణయించలేరు కాబట్టి మేము మీ మాటనే వినాలనుకుంటున్నాము అన్నాడు. అప్పుడు దుర్యోధనుడు, వయస్సులో, బలంలో, విద్యలో పెద్దవాడు, ఆరితేరినవాడు అయిన భీష్మ పితామహుడు ఇంతకు ముందు సేనాపతిగా ఉన్నాడు. అతడు యోధులందరినీ కూడగట్టుకుని శత్రు సంహారం చేశాడు. భీకరంగా యుద్ధం చేస్తూ పది రోజులు మమ్మల్ని రక్షించాడు. ఇప్పుడు అతడు స్వర్గవాసానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి అతని స్థానంలో ఎవరిని సేనాపతిగా చేయడం ఉచితంగా ఉంటుందని నీవు ఆలోచిస్తున్నావు? నాయకుడు లేకుండా సైన్యం ఒక్క క్షణం కూడా ఉండలేదు కదా. నావికుడు లేని నౌక, సారథి లేని రథము ఎటు పడితే అటు సాగిపోయినట్లుగా సేనాపతి లేని సైన్యం కూడా అసమర్థమైపోతుంది. కాబట్టి నా పక్షంలోని వీరులందరినీ దృష్టిలో ఉంచుకొని భీష్ముడి తర్వాత ఎవరు తగిన సేనాపతియో నిర్ణయించు. ఈ పదవికి నీవు ఎవరిని చెప్తావో అతనినే మేము ఆనందంగా సేనాపతిని చేస్తాము అన్నాడు. అప్పుడు కర్ణుడు, ఇక్కడ ఉన్న రాజులందరూ చాలా గొప్పవారు, నిస్సందేహంగా ఈ పదవికి యోగ్యులు కూడా. వీరందరూ కులీనులు, రాటుదేలిన శరీరాలు కలవారు, యుద్ధ విద్యలో నిపుణులు, బల పరాక్రమాలు కలవారు, బుద్ధి సంపన్నులు, అందరూ శాస్త్రజ్ఞులు, బుద్ధిమంతులు, యుద్ధంలో వెన్ను చూపని వారే. కానీ ఒకేసారి అందరినీ సేనా నాయకులుగా చేయలేం కాబట్టి అందరికంటే అధిక గుణవంతుడైన ఒకనినే ఆ పదవిలో నియమించాలి. సమస్త శస్త్రధారులలోనూ శ్రేష్ఠులైన ద్రోణాచార్యుల వారినే సేనాపతిగా చేయడము ఉచితమని నా ఉద్దేశము. ఎందుకంటే వీరు యోధులందరికీ ఆచార్యులు, గురువు, వయోవృద్ధులు కూడా. వీరు సాక్షాత్తు శుక్ర బృహస్పతులతో సమానులు. వీరిని ఎవరూ ఓడించను కూడా లేరు. కాబట్టి వీరు ఉండగా వేరెవరు మనకు సేనాపతి కాగలరు? మీ ఈ గురుదేవులు సేనానాయకులందరికంటే, శస్త్రధారుల కంటే బుద్ధిమంతులు, అందరికంటే కూడా శ్రేష్ఠులు. కాబట్టి దేవతలు కార్తికేయ స్వామిని సైన్యాధ్యక్షునిగా చేసుకున్నట్లుగా మీరు వీరిని సేనాపతిని చేయండి అన్నాడు. కర్ణుడి యొక్క ఈ మాటలు విని దుర్యోధనుడు సైన్యం మధ్యలో నిలిచి ఉన్న దుర్యోధనుడి వద్దకు వెళ్ళి, దేవా, వర్ణంలో, కులంలో, పుట్టుకలో, విద్యలో, వయస్సులో, బుద్ధిలో, పరాక్రమంలో, యుద్ధ కౌశలంలో, అజేయత్వంలో, అర్థజ్ఞానంలో, నీతిలో, విజయంలో, తపస్సులో, కృతజ్ఞతలో, ఇంకా అనేక గుణాలన్నింటిలోనూ మీరు అందరికంటే వృద్ధులు, పెద్దవారు. రాజులలో కూడా మీరు సమానులైన రక్షకులు. మాకు ఎవరూ లేరు కాబట్టి ఇంద్రుడు దేవతలను రక్షిస్తున్నట్లుగా మీరు మమ్మల్ని రక్షించండి. మీ నేతృత్వంలో మేము శత్రువులపై విజయం పొందాలనుకుంటున్నాము. కాబట్టి మీరు మాకు సేనాపతిగా ఉండడానికి అనుగ్రహించండి. మీరు మాకు సైన్యాధ్యక్షులైతే మేము తప్పకుండా యుధిష్ఠిరుడిని, అతని అనుయాయులు అందరినీ బంధువర్గంతో సహా జయించగలము అని ప్రార్థించాడు. దుర్యోధనుడు ఇలా అనగానే రాజులందరూ దానికి హర్షిస్తూ ద్రోణాచార్యుడికి జయ జయధ్వానాలు చేశారు. వారందరూ ద్రోణాచార్యునికి ఉత్సాహాన్ని రేకెత్తించారు. అప్పుడు ఆచార్యుడు దుర్యోధనుడితో, రాజా, నేను షడంగ సహితమైన వేదాలు, మనువు రచించిన అర్థశాస్త్రము, శంకర భగవానులు ప్రసాదించిన బాణ విద్య, ఇంకా అనేక అస్త్రశస్త్రాలు ఎరుగుదును. నీవు విజయ అభిలాషతో నాలో ఏ ఏ గుణాలున్నాయని చెప్పావో వాటిని అన్నింటినీ నిలుపుకుంటూ నేను పాండవులతో యుద్ధం చేస్తాను. కానీ నేను ద్రుపద పుత్రుడైన దృష్టద్యుమ్నుడిని ఏ రకంగానూ చంపలేను. ఎందుకంటే అతడు నన్ను చంపడానికే పుట్టాడు అన్నాడు. రాజా, ఈ రీతిగా ఆచార్యుల వారు అనుమతించగానే మీ పుత్రుడు దుర్యోధనుడు వారిని శాస్త్రోక్తంగా సేనాపతి పదవిలో అభిషేకించాడు. ఆ సమయంలో వాద్య ఘోషలతో, శంఖధ్వనులతో అందరూ తమ ఆనందాన్ని వెల్లడించారు. పుణ్యాహ వచనము, స్వస్తి వచనము, సూతమాగధుల స్తోత్ర పాఠాలు, బ్రాహ్మణుల జయ జయ నాదాలు, వీటితో ఆచార్యుల వారిని గౌరవించారు. ద్రోణుడు సేనాపతి కావడంతో అందరూ ఇక పాండవులను మనం జయించినట్లే అని తలపోయసాగారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము ద్రోణాచార్యుడు ప్రతిజ్ఞ చేయుట, అతడు మొదటి రోజు యుద్ధము గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.